మాట్లాడేది ఒకటే.
ఏం మాట్లాడదు కదా.
మాట్లాడు.
ఆన్ చేస్తా అత్త, ఆన్ చేస్తా అత్త.
ఏం చేసేస్తా ఏం చేసేస్తా?
ఏమమ్మ అత్త వస్తుందా చూపి.
అడుగురా.
ఫోన్కి అయితే ఆస్తి చేసి పప్ బుజ్జి అయితే పనికి పోయా చేసి.
తాత నీళ్ళు ఆవు పోదంటే బోన్ చేస్తారా? ఇప్పుడు వచ్చి బోధింటున్నారా?
ఇప్పుడు వచ్చి పోతున్నా అత్తవ్వా.
అవ్వ టైం చెప్పి అమ్మ ఏం చేస్తాను చూసి ఏం పెడుతుందని చెప్ప.
అన్న పెట్టా అత్త.
టీ పెడుతున్నాము. నువ్వు తాగుతావా వద్దా?
తాగుతా.
తాగుతావా?
ఏంటిది అది?
గాజు ప్యాకెట్ స్వీట్ స్వీట్
స్వీటా? ఏది కొద్దిగా ఇట్లా బాగుందా?
భలే ఉంది.
ఉంది.
ఇండియాలో సూపర్ స్వీట్ అది.
అదే అన్న.
ఇది కోకో, ఇది
ఇదిగో టొట్ల ఇంత చిన్న కత్తి ఇస్తారు. ఆ కత్తితో ఇట్టు కోసుకోకుండా ఇట్టు చేయాలి కరెక్ట్. ఇట్టు తీయాలి కరెక్ట్గా.
వచ్చిందా?
అయితే బాగా తర్వాత తినేయాలి.
టీ రస్కులు ఇప్పుడు పని వచ్చిన తర్వాత ఎంత ప్యాకెట్ ఇది?
రూపాయి ఇరవై రూపాయలు అంట. పది రూపాయలు.
నీళ్ళు కావాలి తాత.
పది రూపాయలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు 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 పది రస్కులు ఉన్నాయి. పది రూపాయలు అంటే ఒకటి పది రూపాయలు, ఒకటి రూపాయ. ఇప్పుడు మనం టీలు ఐదు తినాలి. కట్టుకొని
చూపి ఇలా ఒకటి ఇచ్చాడు. ఆడే ఉండిపో.
అరే
నీళ్ళంటమ్మా.
వస్తున్నాను.
నీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతావా?
ఎందుకు చెప్పలేదు దొద్దుని.
నా దగ్గరికి తీసుకురా. ఇది గోంగూర పచ్చడి, ఇది పచ్చిమిరకాయల పచ్చడి, సంగటి, నెయ్యి.
నీళ్ళు అంతే.
నెయ్యి కానీ నెయ్యి, పచ్చడి, సంగటి.
మర్చిపోయిన తర్వాత వచ్చేసి గుడ్డు ఫ్రై అనమాట. పచ్చడి, గోంగూర పచ్చడి, మిరపకాయ పచ్చడి, సంగటి, నెయ్యి, గుడ్డు. నైట్కి టైం ఎంత అయింది? తొమ్మిది అయింది.
చూపెట్టే టైం అయితే తొమ్మిదిన్నర అవుతుందనమాట. నేను ఇందాక హాఫ్ అన్ అవర్ ఇందాకైతే ఇంకా సన్నీకి రేపు స్కూల్లో వచ్చి ఖోఖో ప్రాక్టీస్ అయితే ఉందంట. అవి అయితే నేను ఉతకలేదనమాట ఖోఖో డ్రెస్ అయితే. ఈరోజు వరకు బెడ్షీట్లు అన్నీ ఉతికేసి ఇంకా మామూలుగా బట్టలు ఉన్నాయి కదా, ఈ రేపు ఉతుక్కోవచ్చు అనుకున్నా. వాడు ఇంక ఇప్పుడు ఏందాక స్కూల్ నుంచి వచ్చినప్పుడు చెప్పకుండా ఎనిమిది గంటలకు ఎప్పుడో చెప్పిండు అనమాట, నా ప్యాంట్ ఎక్కడ ఉన్నదని. అది ఇంకా నేను ఉతకలేదు, బయట ఉన్నదని చెప్తే నాకు ఇప్పుడు ఆ ప్యాంట్ వరకైనా ఉతికి అని చెప్పిండు. ఇంకా ఒక్క ప్యాంట్ ఉతికేది ఎందుకులే అని చెప్పి ఇంకా మిషన్లోనే ఒకసారికి బట్టలు కూడా అన్నీ వేసి ఈ టైం అయితే అయిపోవచ్చింది కూడా. ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే బట్టలన్నీ పిండేసి ఉంటాయి. తర్వాత ప్యాంటు వరకు అయితే ఆరేసి పొద్దున్నే మిగతా అవన్నీ అయితే ఆరేసుకుంటాను. ఇప్పుడే అందరము సంగటి గోంగూర పచ్చడి కానీ తినైపోయింది అనమాట. టైం తొమ్మిదిన్నర అవుతుంది. మరి మీ ఇంట్లో మీరు అందరు తిన్నారా లేదో కామెంట్ చేయండి.
ఏంది ఇది? గోరింటాక గోరింటాకు తెలుసు.
చక్కెర పాకం తెలుసా? చక్కెర చక్కెర పాకం, చక్కెర జీలకర్ర
చక్కెర పాకం తంట గోరింటాకు ఇది. చూడండి ఎంత రెడ్గా ఉందో,
నాకు ఇంకా బాగుంది.
బాగుందా?
వండితే
కలర్ బాగుంది, ఎర్రగా కలర్ఫుల్గా ఉంది. అయితే
కుంకుమ మన కాడ ఒకటి ఉంది, అది సెట్ అవ్వాల, మళ్ళీ కింద వాళ్ళ కాడ తీసుకొని వచ్చి
కుంకుమ కలరే బాగున్నట్టుంది. అయితే
కుంకుమ కలరే మీ అమ్మకి ఎవరో ఇచ్చినారని
ఇది వచ్చి చక్కెర పాకం అన్నమాట. చక్కెర పాకంతో చేసిన
చక్కెర జీలకర్ర వేసి చేసినారు,
చక్కెర జీలకర్ర వేసి చేసి ఎట్ట ఎట్ట డబ్బాలో తయారు చేస్తారు కదా,
డబ్బాలో పెట్టి.
ఎమర్జెన్సీగా చేసుకోవచ్చు. బాగా పండు ఎర్రగా పండు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.
ఉంది ఇంకా నేను వరకు కొంచెం కుంకుమ వేసి తీసుకొచ్చు.
జస్ట్ ఇది మీకు చూపించటానికి అంత మాత్రమే. మళ్ళీ ఏంద్రా ఈడు గోరింటాకు పెట్టుకుంటున్నాడు అనుకోవద్దు.
నేను పెట్టుకుంటా తర్వాత.
మీకు చూపించే రిప్కా వచ్చి తర్వాత పెట్టుకుంటుంది. సో ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి మీకు చూపించేదానికి కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా లేడీస్కి చాలా తెల్లగా ఉంటాయి కాబట్టి చేతులు ఇంకా బాగుంటుంది.
ఒక ఐదు నిమిషాలకంతా మళ్ళీ బాగుంటుంది.
నేను మళ్ళీ ఇది కడిగి చూపిస్తా ఎట్ట బండి అది చూడండి. ఒకవేళ మీకు నచ్చితే తయారు చేసుకోవచ్చు. సింపులే తయారు చేసుకోవటం.
బాగుందా? చెప్పి వీడియోలు చెప్పి భలే ఉంది.
సూపర్ ఉంది. ఏడొక సుక్క ఏడొక సుక్క ఏడొకటి ఏడొకటి.
అట్టొద్దులే, బాగుండదు.
సరే వద్దులేదు.
ఓకే, మనకొద్దు.
బాగుంటుంది అన్నమాట చేతికి. మీకు చూపించేదానికైతే నేను ట్రై చేసిన అనమాట. మీరు అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ తయారు చేసుకున్నట్టయితే అప్పటికప్పటికి బాగా తెల్ల చేతులకి అయితే ఇంకా బాగా ఎర్రగా ఉంటుంది అన్నమాట కలర్ అయితే. ఎలా ఉంది చూడండి. సరే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం.
చెయ్యి అయితే తర్వాత కడుక్కున్నాకైతే చూడండి ఇలా ఉంది. జస్ట్ ఒక ఐదు నిమిషాల తర్వాత కడుక్కుంటే సరిపోతుంది. ఇది ఒక టూ డేస్ అయితే రెండు రోజులు మూడు రోజులు.